నమస్తే. కూటమి అభిమానులకి, జనసేన అభిమానులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి రేపు 4వ తారీఖు మనకి విజయం అనేది తెలిసిద్ది. ఒక అనుభవమైన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఒక నిజాయితీపరుడు అయిన పవన్ కళ్యాణ్ గారికి ఇది ఏంటి అనేది 2024లో మీరు అనుకున్న కంట ఎక్కువగా మెజార్టీగా వచ్చుద్ది మనకి. మనకు వచ్చేసరికి కూటమి వచ్చేసరికి 124, 125 సీట్లు వస్తున్నాయి. మీకు నేను ఎప్పుడో నుంచి సర్వే చేస్తున్నాం. ఇది 100కి 100% మీరు జూన్ 4వ తారీఖు చూస్తారు. జనసేన తరపున 21 సీట్లు ఎమ్మెల్యే, ఎంపీ వచ్చేసరికి 2 సీట్లు, ఎంపీ ఎంపీ 2 గెలుస్తాయి. మనకి 16 నుంచి 18 సీట్లు జనసేన తరపున వస్తున్నాయి. కూటమి కాకుండా ఇడిగా ఇండివిజువల్గా వస్తున్నాయి మనవి. తర్వాత పిఠాపురం వచ్చేది పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి 60 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో వస్తారు. అది 100కి 100%. చాలామంది వైసీపీ నాయకులు వాళ్ళందరూ ఏం చేశారంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి కూడా అడుగు పెట్టరని చెప్పారు. అది మనం అడుగుపెట్టి చూపిస్తున్నాం. మనకి 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మనకి వైసీపీ పాలన అనేది ఎలాగుందో ఏంటనేది అందరికీ తెలుసు. అది మేము సపరేట్గా చెప్పక్కర్లేదు. ఈ 2024 ఎలక్షన్ అనేది ఇంత ఓటింగ్ షేర్ పెరిగిందంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల అయింది. ఎందుకని అంతంటే ఈ 24లో ఓటింగ్స్ అనేది రారు అనుకున్నాం మనం. ఎన్టీ రామారావు గారు పోటీ చేసినప్పుడు ఎంత పర్సంటేజ్ వచ్చిందో 2024 కూడా అంత పర్సంటేజ్ వచ్చింది. కారణం పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఏమైందంటే వైసీపీ వచ్చింది. ఎప్పటి నుంచి అంత కచ్చ ఏదేంటి చంద్రబాబు నాయుడు ఏం చేశారు, పవన్ కళ్యాణ్ ఇవి కాకుండా అభివృద్ధి అనేది ఏం మనం చేసాము 5 సంవత్సరాల్లో ఏమీ లేదు. ఎంతసేపు అమ్మఒడి వేసాము, సంపింగ్ పథకాలని కాదు, ఒక రోడ్స్ లేవు, ఒక మన జాబ్, ఒక మన పిల్లలు ఎక్కడికైనా అమెరికా వెళ్ళారనుకో, మీ రాజధాని ఏదంటే ఏమీ లేదు ఇప్పుడు చెప్పడానికి మన దగ్గర. మనకు తల్లిదండ్రులు ఇంట్లో తల్లిదండ్రులు ఎంతో, మన రాష్ట్రానికి రాజధాని మనకి అమ్మ తల్లి లాంటిది. అలాంటి రాజధాని మనకి ఎక్కడో చెప్పుకోవడానికి కూడా మనం లేదు. అది మనం అందరం కష్టపడి మన ఓటింగ్స్ బాగా జరిపించాం కాబట్టి ఓట్ మనకి ప్రభుత్వం మారుతుంది కాబట్టి మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు రాజధాని ఏంటి అనేది మనం అందరం కలిసి రాజధాని అనేది ఒక దగ్గర నిర్ణయించుకోవాలి. అది అమరావతి. ఈ 5 సంవత్సరాలు మనకు వైఎస్ఆర్సీపీ చేసింది ఏమీ లేదు. ఒక రోడ్డు సరిగ్గా లేదు. ఎక్కడికి వచ్చిన రోడ్డు గుంతలు ఇవి అవి ఎంతో మంది చనిపోయారు. దానివల్ల బస్సులు యాక్సిడెంట్ అయ్యి, బైకులు యాక్సిడెంట్ అయ్యి, ఎప్పుడు ఎంతసేపు చూసినా నీకు అది ఇస్తాను అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్పడం తప్ప రోడ్డు అభివృద్ధి ఎక్కడ ఉంది? ఒక కంపెనీ వచ్చిందే, ఒక ఇది వచ్చిందే, ఎవరైనా చదువుకున్న ఇక్కడ మన రాష్ట్రంలో ఏది జాబ్ చేయాలంటే లేదు. ఒక వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు, ఓకే వాలంటీర్ జాబ్స్ ఇచ్చారు, ఎంత? 5,000. ఒక డిగ్రీ చదివే ఒక వ్యక్తి వచ్చేసరికి 5,000 రూపాయలకి ఏమొచ్చింది వాళ్ళ ఇంట్లో? ఈరోజు కరెంట్ బిల్స్ కానీ హౌస్ రెంట్లు కానీ, మున్సిపాలిటీ ట్యాక్స్ కానీ, డబుల్ డబుల్ ట్యాక్స్, దానికి మళ్ళీ చెత్తకు కూడా పన్ను వేశారు. ఇవన్నీ కట్టాలంటే 5,000తో మనకు డిగ్రీ చదువుకున్నాడు ఒక 50,000 60,000 సంపాదించుకున్న కూడా ఉంటారు. టీకైనండి అభిమానులు అందరూ చెప్తాను, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ. ఈ రోజు మనం ప్రభుత్వం ఇచ్చేస్తున్నామంటే కూటమి ప్రభుత్వం వస్తుందని కారణం ఒక్క నాయకులు ఎవరైతే ఉన్నారో అది పవన్ కళ్యాణ్ గారు. కూటమే వస్తుంది మనకి. రేపు 4వ తారీఖు చూస్తారు, జూన్ 4వ తారీఖు మీరు. అది 100కి 100% కూటమి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఏంటని అభివృద్ధి ఏం చేయాలి, ఎలా చేయాలా ఏంటి అవన్నీ మనం చేద్దాం, అందరం కలిసి చేద్దాం. ఇది అందరికి ప్రభుత్వం ఇది వచ్చేది మట్టు. మళ్ళీ మీకు ఏం చెబుతానంటే, రాజకీయ నాయకులు అనేవారు చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవమైన నాయకుడు ఒకటి. రెండు ఏంటంటే మోడీ గారు ఉన్నారు, అభివృద్ధి నాయకుడు మోడీ, సింగిల్ మ్యాన్. తర్వాత పవన్ కళ్యాణ్ నిజాయితీ పరుడు. వీళ్ళు ముగ్గురు కలిసి మన ఆంధ్రప్రదేశ్కి కూటమికి ఒక ఏర్పడింది. ఆ ఏర్పడిన కారణం పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమి ఎంత కష్టపడ్డారో ఏంటా అనేది రాత్రి ఒక 4-5 నెలల నుంచి పవన్ కళ్యాణ్ గారు సరిగ్గా నిద్ర కూడా లేకంటే ఈ కూటమిని కలిపి వచ్చాడు. ఆ కూటమి రేపు మనకి విజయం. ఆ కూటమి విజయం ఏంటనేది మనం దానికి అభివృద్ధి ఏంటి ఏంటి అనేది ఏపీ పరిగెత్తిస్తాం. రేపు మన 24లో జూన్ 4వ తారీఖు తర్వాత మన ఎలాగుంటుంది ఏంటి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడ అన్నీ మనకి క్లారిటీ వస్తుంది. మీరందరూ వెయిట్ చేయండి జూన్ 4వ తారీఖు వరకు. జూన్ 4వ తారీఖు నేను చెప్పింది 100కి 100% నిజం. మన ప్రధానమంత్రి గారు ఒకప్పుడు గుజరాత్ సీఎం, ఆయన ఎంత అభివృద్ధి చేశారో గుజరాత్ అనేది చాలా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే నేను గుజరాత్ నుంచి చాలా రోజులు ఉన్నాను కూడా అక్కడ. ఆ అభివృద్ధి కారణం మోడీ గారు. ఆ మోడీ గారు అభిమానం సూరత్ కానీ, గుజరాత్ కానీ, అది అహ్మదాబాద్ కానీ, అటువైపు ఆ లైన్స్ మొత్తం ఎంత నీట్గా ఉందంటే హైటెక్ సిటీ కంటే చాలా నీట్గా చేశారు. ఒకప్పుడు సూరత్ కొంచెం మాసు, దాన్ని మోడీ గారు వచ్చిన తర్వాత ఎంత క్లాస్గా చేశారో అది కానీ అహ్మదాబాద్ కానీ, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, చుట్టుపక్కల కర్ణాటక, తమిళనాడు అవ్వచ్చు, ఎక్కడైనా కొంచెం అభివృద్ధి చేశారంటే అది మోడీ గారి వల్ల అయింది, ప్రధానమంత్రి గారి వల్లే. నెక్స్ట్ కూడా మోడీ గారే వస్తారు మనకి ప్రధానమంత్రి మూడోసారి హ్యాట్రిక్. ఈ పాలన గురించి వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడలేదు. మనం పాలన అనేది ప్రజలది, ప్రజల పాలన అనేది సరిగ్గా లేకపోతే అది ఫ్యామిలీ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఏంటో అనేది మేము అక్కడి నుంచే వచ్చాం కాబట్టి ఆ ఫ్యామిలీ ఏంటో వాల్యూ ఏంటో మాకు తెలుసు కాబట్టి చాలా మంది చెప్పుకోలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కానీ మన కూటమి జూన్ 4వ తారీఖు వస్తుంది, గెలిచను. జై జనసేన, జై bjp, జై టీడీపీ, జై కూటమి.